కొత్త గనులు వస్తేనే సింగరేణి మనుగడ కొనసాగుతుందని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు. శనివారం RG2లోని వకీల్పల్లిలో నిర్వహించిన గేట్ మీటింగ్లో పాల్గొని మాట్లాడారు. రాబోయే రోజుల్లో సింగరేణి మనుగడ కొనసాగాలంటే నూతన గనులు వస్తేనే మనుగడ కొనసాగుతుందని తెలిపారు. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వదిలి చాలామంది యువత నేడు సింగరేణి ఉద్యోగాలలో చేరడం జరుగుతుందని, వారందరికీ ఉద్యోగ భద్రత, సింగరేణి విధి విధానాలపై అవగాహన కల్పించేలా కృషి చేస్తామని తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన 2900 కోట్ల బకాయిలను ప్రభుత్వంతో మాట్లాడి సింగరేణికి వచ్చేలా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. సమిష్టి కృషితో కార్మికులు సాధించిన లాభాల వాటాను 35% ఇవ్వాలని తెలిపారు. అండర్ గ్రౌండ్లో అన్ఫిట్ అయిన mining staff, E&M supervisor, trade మెన్లకు suitable job ఇవ్వాలని పేర్కొన్నారు. అనంతరం వివిధ యూనియన్ల నుంచి వచ్చిన వాళ్లకు కార్మికులకు యూనియన్ కండువాలు కప్పి వారిని గౌరవంగా ఆహ్వానించారు.
లేదు, మన అందరం కలిసి అన్ని కార్మిక సంఘాలు అప్పుడున్న గుర్తింపు సంఘంతో సహా అందరం కలిసి 3 రోజులు సమ్మె చేసినాం. మాకే ఇయ్యాలి ఈ బాయిలు ఇంకొకరికి ఇయ్యొద్దని మనం కూడా అనుకున్నాం. గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది కదా, మనకే వస్తుంది అనుకున్నాం. కానీ తీరా చూస్తే ఏమైంది, ఇల్లందులో ఉన్న కోయగూడెం OC3 ఏమో అరవిందో కంపెనీకి పోయింది, సత్తుపల్లిలో ఉన్న OC3 mine ఏమో అవంతి కంపెనీకి పోయింది. ఈ శ్రావణపల్లి కను KK6కి ఎవడు టెండర్ వేయలేదు, అట్లా ఆగి ఉన్నాయి. అసలు తర్వాత మనం ఆలోచన చేస్తే ఎందుకు వద్దన్నారు వీళ్ళు, టెండర్ వేయొద్దన్నారు సింగరేణి అంటే, మనం అనుకున్నది ఏంటంటే అప్పుడు సింగరేణికి రావాలంటున్నారు కాబట్టి అందుకే టెండర్ వద్దన్నారు అనుకున్నాం. కానీ ఆ టెండర్లు అయిపోయిందని తెలుసుకుంటే అది అరవిందో కంపెనీకి వచ్చింది. అరవిందో కంపెనీ ఎవరు? ఇప్పుడు మీరు బాగా చదువుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఫార్మసీలు కూడా చదివిన వాళ్ళు ఉన్నారు. అరవిందో కంపెనీ వాడు ప్రసాద్ రెడ్డి అని ఒక నెల్లూరు రెడ్డి ఉన్నాడు. ఆయన ఎవరో ఇప్పుడు మీ అందరికీ తెలుసు, పేపర్లలో చదువుతున్నారు, మీరు టీవీలలో చూస్తున్నారు. ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నాడు అక్కగారితో పాటు, కవిత అక్కగారితో పాటు. వీళ్ళిద్దరు కలిసి ఢిల్లీలో లిక్కర్ బిజినెస్ చేసింది. ఆ లిక్కర్ బిజినెస్లో వీళ్ళు దోస్తులు కాబట్టి ఆ అరవిందో కంపెనీకి బావి ఇప్పించడం కొరకు సింగరేణిలో టెండర్లో పాల్గొంటారు అన్నాడు, వాళ్ళకేమో ఆ బావి వచ్చేసింది. ఇప్పుడు మనం గెలిచిన తర్వాత మనం లెటర్లు పెట్టినాం గవర్నమెంట్కి, గవర్నమెంట్ని కలిసి చెప్పినాం అసలు అక్కడ అరవిందో కంపెనీకి అలాట్ చేయకూడదు రూల్ ప్రకారం. ఎందుకంటే ఎల్లందు ఏరియా ట్రైబల్ ఏరియా. ఇప్పుడు మన ఏరియా ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, చట్టం ఉంది. కానీ Yellandu area tribal area. Tribal ఏరియాకి ఏమి యాక్ట్ ఉన్నదంటే అక్కడ ఏ ఖనిజం దొరికినా గవర్నమెంట్ అనేది తీయాలి, గవర్నమెంట్ తీయకపోతే ట్రైబల్ సొసైటీ తీయాలి, కానీ ప్రైవేట్ వాడు ఎవరు తీయకూడదు. మరి ఆ చట్టాన్ని పక్కన పెట్టి వారికి ఇచ్చింది. ఇది ఎట్లా ఇచ్చిండ్రు అని అంటే ఇప్పుడు క్యాన్సిలేషన్కి ఈ గవర్నమెంట్ రాసింది. రాస్తే వాడు కోర్టుకు పోయిండు. సరే, కోర్టులో మహా అయితే ఒక సంవత్సరం 6 నెలలు పట్టవచ్చు, కానీ అది ఖచ్చితంగా మనకే వస్తుంది. ఆ కోయగూడెం రావాలి. అట్లనే సత్తుపల్లి OC3 దానికి కూడా క్యాన్సిలేషన్కి రాసినాం, దాని మీద అది మనకి రావాలి. అట్లనే ఈ శ్రావణపల్లికి ఇప్పుడు మనం తీసుకుంటే శ్రావణపల్లి KK6 ఈ 4 బావిలు రావాలి. అట్లనే తాడిచెర్ల 2 మైన్ ఉంది. తాడిచెర్ల 2 మైన్ మనకి 14 సంవత్సరాల క్రితమే అలాట్మెంట్ చేసింది. అది రోశయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అది అప్పుడు రాజశేఖర రెడ్డి, ఆయన కంటే కొద్దిగా ముందు రాజశేఖర రెడ్డి ప్రైవేట్ ఇవ్వడానికి లెటర్ పెట్టి ఇచ్చేస్తే నెల్లూరు మన ఈయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు ఇప్పుడు మన మినిస్టర్ ఉండే కదా ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ దాంట్లో, ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇచ్చారు ముందు. ఇస్తే దాని మీద మనం గొడవ చేసినాం. మనం దగ్గర దగ్గర 10,000.